ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోందా? ఇప్పటికే ఇసుక, మద్యం కుంభకోణాలపై ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనికి తోడు ఇప్పుడు పోర్టులను సైతం బెదిరించి కైవసం చేసుకోవడంపై సర్వత్రా చర్చ నడుస్తోంది. తాజాగా కాకినాడ పోర్టును తమకు ఇష్టమైన అరబిందో కంపెనీకి కట్టబెట్టారని టీడీపీ నేతలు ఆరోపించడం ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశం అవుతోంది. ఇంతకు పోర్టు కైవసానికి వైసీపీ నేతలు ఎందుకు ఇలా బెదిరించారు? దానికి కారణాలేంటి?
వైసీపీ నేతలకు కాదేది అనర్హం ఆక్రమించుకోవడానికి అన్నట్లుంది ఏపీలో పరిస్థితి. వాళ్లకు కావాల్సింది తప్పకుండా ఇవ్వాల్సిందే, లేకపోతే తుపాకీ గురిపెట్టి బెదిరిస్తారు. తాజాగా కాకినాడ పోర్టును అరబిందో ఇన్ఫ్రాకు బదిలీ చేయడమే దీనికి పెద్ద నిదర్శనంగా చెబుతున్నారు. దేశంలో ఎక్కడా పోర్టులు నిర్మించినా నిర్వహించిన అనుభవం లేని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన అరబిందో ఇన్ఫ్రాకు అత్యంత కీలకమైన కాకినాడ పోర్టును ఎలా కట్టబెట్టారని ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. పోర్టును అప్పగించాలని, లేకపోతే చంపేస్తామని కాకినాడ సీపోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యాన్ని, వారి కుటుంబ సభ్యుల్ని తుపాకీతో జగన్ గ్యాంగ్ బెదిరించిందని, జైలుకు పంపుతామని హెచ్చరించిందని టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించడంతో ఈ విషయం బయటపడింది. అరబిందో కంపెనీ జగన్ అక్రమాస్తుల కేసుల్లో ఏటూగా ఉన్న vijaysaireddy అల్లుడి సోదరుడైన శరత్ చంద్రారెడ్డిది కాబట్టి ఆగమేఘాల మీద బదిలీకి ఆమోదం తెలిపారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంలో సీఎం జగన్ వాటా ఎంతని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. జే గ్యాంగ్ బెదిరింపులు, వేధింపుల వల్లే 1780 కోట్ల రూపాయల విలువైన పోర్టును తక్కువ ధరకు విక్రయించారని ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. చంద్రబాబు హయాంలో కాకినాడ పోర్టు అభివృద్ధికి కృషి చేస్తే జగన్ ఆ పోర్టు షేర్లు కొట్టేసేందుకు ప్రణాళికలు రూపొందించారని ఆనం అన్నారు. కాకినాడ పోర్టుకు 2020 నుంచి 2023 వరకు మంచి లాభాలు వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తం టర్నోవర్లో 32% లాభాలున్న సంస్థను ఎవరైనా అమ్ముతారా అనే సందేహాలు కలుగుతున్నాయి. కేఎస్పీఎల్ యాజమాన్యాన్ని లొంగదీసుకోవడానికి 965 కోట్ల రూపాయలు ఎగ్గొట్టినట్లు దొంగ ఆడిట్ చేయించారని, ప్రభుత్వానికి చెల్లించకుండా 965.65 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారని తప్పుడు నివేదిక సృష్టించారని, వాటిని చెల్లించాలని ఒత్తిడి తెచ్చారని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఈ కుట్రలో చేరిందని తీవ్ర ఆరోపణలు టీడీపీ చేస్తోంది. వాటాల బదిలీకి కంపెనీ యాజమాన్యం నుంచి బలవంతంగా లేఖలు రాయించుకున్నారు. 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు నుంచి అనుమతి తీసుకుని వాటాలు బదిలీ చేయించారు. పోర్టులో అరబిందో సంస్థ చేతుల్లోకి వెళ్లగానే మళ్లీ ఆడిటింగ్ చేయించి గతంలో కట్టాలని చెప్పిన 965.65 కోట్లను కేవలం 9 కోట్లుగా మార్చారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల్ని కూడా మాఫీ చేయడం చూస్తే పెద్ద స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది.
కాకినాడ పోర్టు నిర్వహణ కోసం 20 ఏళ్ల క్రితం కేఎస్పీఎల్ను ఏర్పాటు చేశారు. జగన్ ప్రభుత్వం వచ్చాకే తొలిసారిగా ఇందులో డైరెక్టర్లను మార్చారు. ఓజీలి కోదండరామిరెడ్డి, జెట్టి శివరామప్రసాద్ మరో ఇద్దరు డైరెక్టర్లుగా చేర్చారు. వీళ్లంతా ఎవరు? జగన్, విజయసాయిరెడ్డితో వీళ్లకున్న సంబంధాలేంటి అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో కలుగుతున్నాయి. ఈ మార్పు చేర్పుల వెనుక కర్త, కర్మ, క్రియ విజయసాయిరెడ్డేనని టీడీపీ ఆరోపిస్తోంది. ఇదిలా ఉంటే కాకినాడ అరబిందో సెజ్లో అరబిందో అనుబంధ సంస్థ లైపియస్ ఫార్మా పరిశ్రమ ఉంది. 410 ఎకరాల్లో లైఫియస్ ఫార్మా నెలకొని ఉంది. ఇప్పుడు పోర్టును కూడా దక్కించుకోవడంతో కాకినాడను అరబిందో చుట్టేసినట్లయిందని విశ్లేషకులు అంటున్నారు. ఒక సంస్థను ఈ విధంగా బలవంతంగా లాక్కోవడం పారిశ్రామిక అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని నిపుణులు అంటున్నారు. దీంతో పరిశ్రమలు స్థాపించడానికి ఎవరూ రారని అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధిని కోరుకుంటుందో లేక వినాశనాన్ని కోరుకుంటుందో అనే చర్చ ఇప్పుడు ప్రజల్లో జరుగుతోంది. చూడాలి మరి ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఎలాంటి తీర్పు ఇస్తారో.